ఇద్దరు స్నేహితులు బయలుదేరి వెళ్తా ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య చక్కటి స్నేహ బంధం ఉంది. అయితే ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తున్నప్పుడు అందులో ఒకడి కోపం వచ్చింది. వాడు వెంటనే ఏం చేశాడంటే ఈ రెండో స్నేహితుడిని గట్టిగా కొట్టాడు. కొట్టేసరికి పాపం బాధపడ్డాడు. బాధపడి ఆ బాధ తట్టుకోలేక ఆ సముద్రం ఒడ్డున వాళ్ళు వెళ్తా ఉన్నారు. ఆ ఇసుక మీద నా స్నేహితుడు నన్ను కొట్టాడు అని రాశాడు. ఆ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఈ స్నేహితుడే, ఎవరు దెబ్బతిన్న స్నేహితుడే మళ్ళీ జారి పడిపోయాడు. సముద్రం దాంట్లో పడిపోయాడు. పడిపోయేసరికి ఈ రెండో స్నేహితుడు గబగబా వెళ్ళి రక్షించి బయటికి లాక్కొచ్చాడు. లాక్కొచ్చినప్పుడు అప్పుడు ఒక రాయి మీద రాస్తున్నాడు, చెక్కుతున్నాడు, నా స్నేహితుడు నా ప్రాణాన్ని కాపాడాడు. కొట్టిన స్నేహితుడు అడుగుతున్నాడు, అదేంటి నిన్ను కొట్టినప్పుడేమో ఇసుక మీద రాశావు, ఇప్పుడు నేను కాపాడినప్పుడేమో రాయి మీద రాస్తున్నావు ఏంటంటే, అప్పుడు ఆ స్నేహితుడు అన్నాడంట, బాధని మర్చిపోయేటటువంటి విధంగా గుర్తుపెట్టుకోవాలి, మేలు మాత్రం మరవకుండా ఉండేటట్లుగా గుర్తుపెట్టు. ఈ రాయి మీద రాసింది చెరిగిపోదు, నువ్వు చేసిన మేలు, నువ్వు నన్ను కొట్టినందుకు పడ్డ బాధ చెరిగిపోవాలి, అది ఉండకూడదు. అదనమాట అన్యోన్యమైన సహవాసం. యేసు ప్రభుతో మనం అటువంటి అనుబంధం కలిగి సహవాసం కలిగి ఉన్నప్పుడు లోపాలు అనేవి మానవుని యొక్క సహజంగా కొన్ని కొన్ని ఉంటా ఉంటాయి. Error is human nature. లోపం అనేది మానవంలో ఉండే సహజ సిద్ధమైనటువంటి గుణం. ఎవరు కూడా నేను ప్రభువులో ఉన్నాను, నేను చాలా పర్ఫెక్ట్ అని చెప్పగలిగిన వాళ్ళు లేరు. ఎక్కడో చోట మాటలోనో క్రియలోనో తప్పిపోతా ఉంటారు. ప్రభు చెప్పారు, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. వీటికి మించినది దుష్టుల నుండి పుట్టున్నది అని ప్రభు చెప్పారు. కనుక ఎన్నోసార్లు మాట ఎందుకు తప్పిపోతా ఉంటా ఉంటాం, లేక ఏదో విషయంలో తొలగిపోతుంటాం దేవుని పిల్లలమైనప్పటికీ. అయితే మనం ప్రభు దగ్గర మన మనస్సాక్షి మనల్ని హెచ్చరించినప్పుడు, మన మనస్సాక్షి మన మీద దోషారోపణ చేసినప్పుడు, మనము దేవుని ఎదుటికెళ్ళి దేవుని దగ్గర క్షమాపణ అడిగి పశ్చాత్తాపంతో క్షమాపణ అడిగితే క్షమించే దేవుడు.